Power star Pavan Kalyan martial ఆర్ట్స్లో ఎంత ఫేమసో అందరికీ తెలిసిన విషయమే. ఆయన గురువు పేరు shahinHussaini. అయితే పవన్ recent గా తన ఇన్స్టాలో తన karate ఫ్రెండ్ను మళ్ళీ కలిసిన పిక్స్ను షేర్ చేసుకున్నారు. 34 ఏళ్ల తర్వాత తమిళనాడులోని తిరు రెంచి రాజా గారిని మళ్ళీ కలవడం నాకు ఎంతో ఆనందంగా, గౌరవంగా అనిపించింది. 1990ల ప్రారంభంలో నేను గ్రీన్ బెల్ట్ స్టూడెంట్గా ఉన్నప్పుడు రెంచి రాజా గారు అప్పటికే blackBelt సాధించి నాతో కంటే సీనియర్గా shahinHussaini గారి ఆధ్వర్యంలో ఒకే karate స్కూల్లో శిక్షణ తీసుకుండేవాళ్ళం. ఇప్పుడు ఆయన అదే స్కూల్ని నడుపుతూ షిహాన్ గారి దృష్టిని, martialArts పట్ల ఆయన చూపిన అంకితభావాన్ని కొనసాగిస్తుండడాన్ని చూడడం హృదయాన్ని తాకింది. మన shahinHussaini గారితో ఉన్న అనుబంధం, martialArts పట్ల మా ఉమ్మడి ఆసక్తిని మళ్ళీ గుర్తు చేసుకుంటుంటే ఎన్నో మధురమైన జ్ఞాపకాలు తిరిగి వచ్చాయి అంటూ రాసుకొచ్చారు పవన్. ఆ క్యూట్ పిక్స్ని మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.